ఒక మధ్యతరగతి కుటుంబంలో బతికేవాడికి వాడు పొద్దుగాల లేచి పేపర్ చదవాలన్నా వాడి కళ్ళజోడికి అతుకులే ఉంటాయి. వాడు నడిచే రోడ్డు కూడా అతుకుల రోడ్డే ఉండిద్ది. చివరికి వాడు వేసుకునే చొక్కా కూడా అతుకులే ఉంటాయి. వాడి ఇంటి పైకప్పు కూడా అతుకులే. అతుకుల బ్రతుకు బతుకుతాడు కాబట్టి వాడి యొక్క మాట కూడా అతికినట్టే ఉండిద్ది ఏం మాట్లాడినా సరే. అందుకే మధ్యతరగతి వాళ్ళది ఏమైనా మాట్లాడినప్పుడు కూడా వాడు పచ్చ కొట్టినట్టు ఉండిద్ది, అవునులేరా కానీ కానీ. <laughs> సో నేను ఎప్పుడు అబ్జర్వ్ చేస్తున్నా ఇది అబ్జర్వ్ చేస్తుంటా, అరే ఎందుకంటే నేను కూడా మధ్యతరగతి వాడిని కాబట్టి, మా నాన్న కష్టపడి ఆయన స్కూల్ టీచర్గా ఒక మిడిల్ క్లాస్ లైఫ్ని చూసిన వాడిని కాబట్టి I know that, నాకు ఆ ఫీలింగ్ తెలుసు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఆ మిడిల్ క్లాస్ లైఫ్.